Hi, hello, welcome back to our YouTube channel. ఇప్పుడైతే నేను ఫ్లాష్ లైట్ ఆన్ చేశాను. కరెక్ట్గా టైం వచ్చేసి నేను దావలో ఉన్నప్పుడు హైవే వీడియో చూసింటారు మీరు. అప్పుడు 5:15 అనమాట, 5:15. ఇప్పుడు వచ్చేసి 5:30. ఇంకా చీకటిగానే ఉంది చూడండి క్లైమేట్. కరెక్ట్ 5:30 అండి ఇప్పుడు టైము. ఫ్లాష్ లైట్ ఆన్ చేశాను, కనిపిస్తుందో లేదో. Sunday special video. చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇంకా ఎవరు రాలేదు. బర్రెల్ని మేపుకునేటోళ్ళు మాత్రం ఉన్నారు ఒక ఇద్దరు. ఏమి అంత పొద్దున్నే వస్తున్నావే అంటున్నారు. నాతో కొట్లాడిన తాత పలకరించినాడు అనమాట. పొదలలో చూడండి ఎంత చీకటిగా ఉందో, ఇంకా కనిపిస్తుందో లేదో మీకు, ఎంత చీకటిగా ఉందో చూడండి. ఇంకా సింగిల్ వస్తే ఖచ్చితంగా భయపడి చచ్చిపోతారు. ఏమంటే నాకు అట్లాంటి పట్టింపులు ఏమి ఉండవు కాబట్టి యాడికైనా కానీ దూసుకొని వెళ్ళిపోతాను నేను. ఇది మా జేజిది కుళాయి నీళ్ళు అవి. ఇవి మావి ఫిల్టర్ నీళ్ళు ఇవి. ఇవి కూడా ఫిల్టర్ నీళ్ళే, నేను తీసుకొని వచ్చాను బిందె. సో ఇక్కడ తలిగిచ్చేసి సంచిని మన వడిగుడ్డ తీసుకొని లుక్ వేసుకోండి ఇంకొకసారి. ఇది మా బంకపండు చెట్టు కింద. చలో, లేట్ చేయకుండా పూలను తెంపేద్దాం ఇంకా. లేట్ చేసినంటే బొక్కే మాకు. ఒకటండి, పొలాలు ఉన్న వాళ్ళు పొలాన్ని పర్ఫెక్ట్గా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు దయ్యానికి, భూతానికి, పాముకి, గీముకి ఏ దానికి కూడా భయపడకూడదు. అన్నీ అలవాటు చేసుకోవాలి ఖచ్చితంగా. ఈరోజు పూలు కూడా కొద్దిగా అన్నీ అలవాటు చేసుకుంటేనండి, లేకపోతే ఎటువంటి వర్క్ జరగదు. నేను తెల్లవారుజామున పోతాను, నేను అప్పుడు పోతాను, ఎప్పుడు పోతాను అంటే కాని పని. ఖచ్చితంగా ప్రతి ఒక్క దానికి అలవాటు చేసుకోవాలి. నేను ఫ్లాష్ లైట్ ఆన్ చేశాను, మీకు కనిపిస్తుందో లేదో. ఏ దానికి కూడా భయపడకూడదండి. మనమే ఒక దయ్యంలాగా తిరగాలన్నమాట, అంతే. ఇంకా నా ఒపీనియన్ అదే. పాముకి దానికి దీనికి భయపడకుండా మనమే ఒక దయ్యంలాగా వర్క్ చేసుకోవాలి అనే ఒపీనియన్ నాది. సరే అండి, అయితే ఇంకా ఇప్పటికి కూడా కనిపించట్లేదు పూలు. ఇంకా నేను ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని కోసుకోవాలన్నమాట. సరే అండి, మీరైతే వీడియోని ఖచ్చితంగా చూడండి లాస్ట్ వరకు, ఓకే? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తాత కోసమని ఈరోజు వడలు, బజ్జీలు తీసుకొని వస్తే తాత ముందు తీసుకురమ్మన్నాడు. మళ్ళీ తీసుకొని వచ్చిన తర్వాత నాకు వద్దు, నువ్వు తినుపో అంటున్నాడు. చూడండి గట్టి ఉందో. ఈరోజు అయితే ఒకటికల్లా అయిపోయినాయండి పూలు కూడా చాలా. ఇంకా జనాలు కూడా కొంత ఒక ఇద్దరు ఎక్స్ట్రా కూడా వచ్చారనమాట జనాలు కూడా. ఇప్పుడు మళ్ళీ అనమాట కాట వేసుకొని బండి స్టార్ట్ చేసుకొని ఇంకా ఇంటికి అయితే పోయేది. తాతని పంపించేశాను, ఎందుకంటే తాత సైకిల్ తొక్కుకుంటూ వచ్చేసరికి లేట్ అవుతుంది. డైరెక్ట్ ఇంటికాడికి రా, రీల్స్ చేసిన తర్వాత నువ్వు పోదువు ఇంటికి అని చెప్పేశాను. ఇప్పుడు నేను కూడా బండి స్టార్ట్ చేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోవాలా. మా ఫాదర్ అయితే అన్నం తింటున్నాడు ఆడ చెట్టు కాడ. ఆ చెట్టు కాడ అన్నం తిని ఇంకా మా తాత, మా నాన్న ఇంకా ఒక మల్లెమాయన నేను కోసుకొని వచ్చుకుంటాను అని చెప్పినాడు. సో ఇంకా అందుకనే పొద్దున్నే వచ్చేసాను ఈరోజు నేను, పూలు కూడా తక్కువ. సరే అయితే ఇంటికి వెళ్ళి నేను వీడియో స్టార్ట్ చేస్తాను. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఓకేనా? ఇవి నేను తాత కోసం తీసుకొని వచ్చాను. తాత ముందు తీసుకురా అంటాడు, దాని తర్వాత వద్దు నేను తినను అంటాడు. లేట్ అవుతుంది తిను తాత అని చెప్పినా కూడా వినలే ఈరోజు. అందుకే ఇంకా తీసుకుని వచ్చినవి ఇంకా అవ్వకన్నా తీసుకుని పోయి పెట్టేసేయి అని చెప్పి ఇంకా అట్లనే పెట్టాను. పూలు అయితే చాలా తొందరగా అయిపోయినాయండి ఈరోజు. నాకు యాసిడ్ వస్తుంది, ఫుల్ ఫీవర్ వస్తుంది. టైం వచ్చేసి 1:25. టీ అయితే పెట్టుకున్నామండి. తల అయితే పగిలిపోతుంది నాకు నిద్ర లేక, అసలు ఫుల్ నిద్ర కూడా వస్తుంది. ఏమంటే తాత వస్తాడు మళ్ళా, తాత వస్తే రీల్స్ చేయడానికి పోవాలి. చాకబోక కాంగే దది. హైలే, హైలే. तीन लेके जा। बाबा का, मेरा, चिचा का, तीन का लेके जा। हाँ। ఈరోజు అల్లం టీ చేసుకుంటున్నానండి. తలకాయ అయితే పగిలిపోతుంది నాకు.
పూల టెన్షన్ ఎక్కువైపోయింది. పొద్దున కల్లా ఏ కూలీలు వస్తారో ఎవరు రారో అనేది ఫుల్ టెన్షన్ అయిపోయింది. ఈరోజు లక్ష్మి అక్క రాలేదు, ఇంకా నాకు తిప్పలు తిప్పలు కాలేదులేండి. ఎట్టెటనో కుమారి అక్క వచ్చింది. కుమారి అక్క, కుమారి అక్క వాళ్ళ కూతురు ఇద్దరు వచ్చారన్నమాట. వాళ్ళు అన్నం తెచ్చుకోలేదు, వాళ్ళకి మనిషికి ఒక దోశ తీసుకొని వచ్చాను. తాత వస్తే తాత తినలేదు.
खाना खाई नहीं तो
मैं खाइयो, खाना खाइयो मैं। बूढ़े को दो 20 रुपया के वड़े भी मैं एक 10 रुपया के बच्चा मंदाले खाइयो। हाँ, बोलूँ क्या बोला फर्स्ट मैं टिफिन मंदाल तष्टम बो टिफिन लेके जा बोला नाको ले मैं दो पोटली का आगो लेके आतुले बोलूँ मैं। दो पोटली कस्टम बो देख को लेके आतुले वड़े दिए तो कोई भी खाता नहीं क्या नहीं बोल को बोलूँ मैं। अच्छा ले बोला, अच्छा ले बोल को फिर को अब मैं दो पोटली जाते स्टेप पे पूछूँ मैं। पूछूँ तो लेके आ बोला वड़े बोल को लेके वासा नको भी तुझ खाया बोलता है। कहता को झूलना पड़ता है तो खाता है बोल को बोलता सुनता नहीं है।
अंदर
क्या ले क्या फूला है बोल को मैं बुलाई हूँ, नहीं तो क्या अब समय आता है नहीं तो नहीं।
वो लक्ष्मी है तो कुमारी है।
लक्ष्मी अక్క आई नहीं तो कुमारी अక్క तुम बोलिए।
अरे तीन जने के नहीं मराई है।
हाँ।
नहीं तो क्या है?
कोसी मिली वो जा लेट ही नहीं सर का चुके ऑटो है तो कुछ बस है तो कुछ गाने। फोन लेके जा मैं करता हूँ फोन फिर को। हाँ, मैं ते कर को मैं चिच्चा कर तुले।
कौन सा ये बाजू का नहीं दबाना चाहिए।
हाँ वही जो।
ये जो?
हाँ।
नीचे का।
हाँ नीचे का। మా జేజీ ఊరికి పోతుంది. ये चार देख ले तो हाँ मैं दो गिलास धोले खा ले तो मैं।
बारीक रखो।
बारीक कुछ लखूँ बारीक।
ఫోటోలు బాగా రాలే. ఇప్పుడే రీల్స్ అయితే చేసేసామండి. 2:30 అయింది టైం వచ్చేసి. ఇంకా తాతని ఇంటికి అయితే పంపించేద్దాము, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది. మళ్ళీ అవ్వ ఫుడ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట. తాత ఇప్పుడు వెళ్ళి వండాలి. నేను ఆఫ్టర్నూను బజ్జీలు వడలు అయితే అట్లనే ఉంచాను తాత కోసము. తాత అవి తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఈవినింగ్ అయితే రాడు ఇంకా, ఎందుకంటే నేను పెట్టేశాము 2 నుంచి స్టార్ట్ చేసి హాఫ్ అన్ అవర్లో వీడియోలో అయితే యూట్యూబ్లో పెట్టేశామన్నమాట. ఇంకా రాడు ఇంకా సాయంత్రం, మళ్ళీ రేపు వస్తాడు సాయంత్రము. సరే అండి, ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయి తాతనైతే ఇంటికి పంపించేద్దాము. పద తాత, పద.
పదండి.
పా. తాత నడుసు. ఈరోజు మేము రీల్స్ కోసం అని తుమ్మ చెట్టు దగ్గరకైతే వచ్చామండి. మేము డైలీ చేసే ప్లేస్ దగ్గరకైతే వచ్చేసాము. తుమ్మ చెట్టు దగ్గరికి వంక దాటి వచ్చాం. ఓరిని పశువుల. పాప నువ్వు పోతాండు. జాగ్రత్త. నీళ్ళు అవి తాగు, ఆ పొట్లం బ్యాగ్లో పెట్టుకో. నేను పెడతదే.
ఏంది?
బజ్జీలు, వడలు.
ఏమో, ఎందుకయ్యా?
సరే ఇంకా పోదురా, మళ్ళీ అవ్వకి అన్నం కావాలి కదా మళ్ళా. నేను నీకు రేపు ఫోన్ చేస్తా.
సరే.
ఫోన్ చేసిన తర్వాత రా.
సరే.
జాగ్రత్తగా వెళ్ళు, గాలికి దొబ్బుతుంది సైకిల్ గది గాలి.
ఇంకా నాకు ఒక బండి పెట్టాల్సింది నాకు.
అవునా?
అది శాంతినగరం దాటి వచ్చినాక ఆడ కిందికి ఇట్ట దిగేద్దామని చూడు. ఆడికి వచ్చేటోళ్ళకు నీ గాలి దొరటాలకు అంత పైన పోయేటాలకు దగ్గరకు వచ్చి సడన్ బ్రేక్ వేసినావు. గాలికి పోతుంటే
గాలికి అంతే అది, ఇంకా అది ఏం చెప్పేది లేదు.
అన్నాడు. అంటే నేనే ఎందుకు ఇట్లా గాలి వచ్చింది, నేనేం చేశాను, గాలికి పోతున్నావు పో.
సరే నువ్వు జాగ్రత్తగా రోడ్డు మీద పక్కకు పోకు, మట్టి దవ మీదనే పో.
ఏనాడు అవతల దూరంగా పోతుంటా దూరం మట్టి అనుకొని
ఆ మట్టి మీద పో, రోడ్డు సైడ్కి. అదే.
వస్తా.
సరే. తాత అయితే వెళ్ళిపోయాడు. ఇంకా నాకు ఇంట్లో వర్క్ అయితే ఫుల్ ఉంది. తాత అయితే ఇప్పుడే వెళ్ళిపోయినాడండి. టైం వచ్చేసి కరెక్ట్గా 3 అయింది అనమాట. ఇప్పుడు మా జేజీ లేదు, హాస్పిటల్కి వెళ్ళింది, నంద్యాలకి వెళ్ళిందనమాట. మా జేజీ వచ్చేలోపు సాయంత్రం కావచ్చు, నాకు తెలిసి 6, 7 అయినా కావచ్చు. ఇంకా ఇంట్లో ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయినాయి, బోకులు కానీ కస్సు కానీ బండలు కానీ. మా జేజీ వచ్చేలోపు నేను నీళ్లు కొట్టి, బోరింగ్కి వచ్చే నీళ్ళు ఎంతవరకు వస్తే అంత నీళ్లు కొట్టేసి బోకులు తోముకొని కస్సు దుబ్బుకొని బండలు తుడుచుకోవాలా. ఈరోజు సండే కాబట్టి మా జేజీ వస్తే ఇంకా నైట్ చికెన్ ఏదో ఒకటి చేసుకొని తిని పడుకుంటాము. నాకైతే ఫుల్ కళ్ళల్లో ఉంది నిద్ర, ఎప్పుడెప్పుడు పడుకోవాలా అనిపిస్తుంది నాకైతే, అట్లుంది. సరే అండి, అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. నాకు ఫుల్ వర్క్ అయితే ఉంది. సరే, బాయ్.